Very good evening to all. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మనము MLT 2nd year విద్యార్థులకు సెకండ్ పేపర్ మైక్రోబయాలజీలోని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానం తెలుసుకుందాం. ఓకేనా? So let we see the one by one. సాధారణ సూక్ష్మ జీవులను నిర్వచించండి. ఇమ్యూనిటీ అంటే ఏమిటి? యాంటిజెన్ అంటే ఏమిటి? యాంటీబాడీ అంటే ఏమిటి? యాంటిజెన్ యాంటీబాడీ రియాక్షన్ గురించి రాయండి. RIA గురించి రాయము. ఎలిసా గురించి రాయండి. మలం ప్రక్రియ యొక్క ప్రయోజనం ఏమిటి? జీనోసిస్ అనే వ్యాధి ఏమిటి? అమీబియాసిస్ కారణమైన జీవి ఏమిటి? ప్లాస్మోడియం జాతుల పేర్లను, మలాన్ని గాఢతపరిచే సాంకేతిక పద్ధతులను తెలపండి. అమీబియాసిస్ అంటే ఏమిటి మరి ఎంటమీబా హిస్టోలైటికా గురించి వివరించండి. కిర్బీ బాయర్ పద్ధతి ద్వారా యాంటీబయాటిక్ సెన్సిటివిటీ పరీక్ష విధానం వివరించండి. స్టాక్ కల్చర్ అనగానేమి? లయోఫిలైజేషన్ అంటే ఏమిటి? స్టాక్ కల్చర్ యొక్క సూత్రం ఏమిటి? స్టాక్ కల్చర్ యొక్క ప్రాముఖ్యతను ప్రస్తావించండి. AFB పదాన్ని వివరించండి. ఎంట్రోబాక్టీరియోసిస్ పేర్లని, వాయురహిత బ్యాక్టీరియా ఉదాహరణలు, gram positive bacteria, gram negative cocci యొక్క ఉదాహరణలు, గ్రామ్ పాజిటివ్ బ్యాసిలకు ఉదాహరణ, న్యూమోకోకై యొక్క నిర్మాణం మరియు ల్యాబ్ డయాగ్నోసిస్ గురించి వివరించండి. కార్నిబ్యాక్టీరియం బాహ్య స్వరూపం, సంవర్ధక లక్షణాలు మరియు ల్యాబ్ డయాగ్నోసిస్ గురించి రాయండి. మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ను ప్రయోగశాల నిర్ధారించే విధానము, వాయురహిత బ్యాక్టీరియాల గురించి రాయండి. ట్రిపోనిమా పల్లిడం బాహ్య స్వరూపము, బ్యాక్టీరియాలజీని, ప్యాచరైజేషన్, స్ట్రెప్టోకోకల్ ఇన్ఫెక్షన్ వ్యాధికారక అంటే ఇన్ఫెక్షన్ అనగా, ఫుడ్ పాయిజనింగ్ అనగా, నీటి బ్యాక్టీరియలాజికల్ పరీక్ష చేసిన విధానం, పాల యొక్క బ్యాక్టీరియలాజికల్ పరీక్ష చేసిన వివిధ పరీక్షలు, నీటిలో బ్యాక్టీరియా పరీక్ష గురించి, పాల యందు బ్యాక్టీరియా గుర్తించి నిర్వహించే పరీక్షల గురించి, mycology, hyphae, dermatophyte, candidiasis, candidosis వివరించండి. డెర్మటోఫైట్స్, సెరోలజీ, HIV రకాలు, రాబ్డోవైరస్, RNA, DNA పదాలను, HIV వైరస్ని ప్రయోగశాల నిర్ధారించే పద్ధతిని, క్వాలిటీ కంట్రోల్ అంటే ఏమిటి, ATV వ్యవస్థ, సాధారణ సూక్ష్మజీవుల వలన కలుగు ప్రయోజనాలు, స్టెఫిలోకోకై యొక్క బాహ్య స్వరూపం, ఆటోమేషన్ అనగానేమి, నాసికా గ్రహణి యందు నివసించే బ్యాక్టీరియా. మల పరీక్ష సెలైన్ తయారీ, అయోడిన్ తయారీ, ఎలిసా, ఆర్ఐఏ విస్తరించండి. వైరస్ల వృద్ధి చెందు పద్ధతులు, హెపటైటిస్ బి వైరస్ నిర్మాణము, వైరల్ పరీక్ష నిర్వచించము. సో చూసారు కదమ్మా కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్. సో తక్కువ సమయంలో మీరు పాస్ అయ్యే విధంగా అంతకంటే ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. మేడం మీరు ఫాస్ట్ ఫాస్ట్గా చదువుతున్నారంటే నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, అట్లీస్ట్ క్వశ్చన్ చదివినైనా మీరు చూస్తారన్న ఉద్దేశం కోసమే, ఓకేనా? So anyhow, thank you for watching my channel. All the best for tomorrow's exam.